కంచగచ్చిబౌలి భూముల్లో ఇది కంచగచ్చిబౌలి భూమికి సంబంధించి ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూ అసలు దేశంలోనే సంచలనం రేగింది, సంచలనాన్ని సృష్టించింది. ఎవరు సృష్టించిర్రు? ఆ భూమి సృష్టించలే, రేవంత్ రెడ్డి సృష్టించిండు. కంచగచ్చిబౌలికి సంబంధించినటువంటి భూ వ్యవహారం ఏకంగా ఇది దేశంలోనే పెద్ద మోసం అంట. ఏం మోసం అంటే ఆర్థిక మోసం. ఇక దీని వెనకాల 10,000 కోట్ల భారీ కుంభకోణం ఉందట. రూపాయి 2 రూపాయలు కాదు, 10,000 కోట్ల భారీ కుంభకోణంతో ఈ మోసానికి తెరలేపారు మొత్తానికి. ఇక దీనికి తోడుగా రేవంత్ రెడ్డితో పాటు ఓ బీజేపీ ఎంపీ కూడా సాయం చేసిండట. మరి ఇద్దరు కలిసే తెరలేపిర్రట. ఇక తెర మరి ఎట్లా లేపిర్రో ఏమో. రేవంత్ రెడ్డి తెర లేపుతా ఉంటే ఆ బీజేపీ ఎంపీ ఆడ రోడ్డు మీద నిలబడ్డట్టున్నాడు. లేపాయా లేపాయా అంటే నేను లేపుతా ఉన్నాడు. ఆయన రోడ్డు మీదకి వెళ్ళి సిగ్నల్ ఇస్తుండు. ఎవ్వరు ఎత్తలేరు రేవంత్ రెడ్డి సార్, నేను చూసుకుంటా, నువ్వు లేపుతుండు అన్నట్టున్నాడు. ఆయన అక్కడ కావాలన్నాడు, ఈయన ఇక్కడ లేపిండు. లేపితే ఆయనతో పుసుక్కున ఈ లేపుడు ఎవరికో తెలిసిపోయింది. లేపేది సోషల్ ఇక్కడ తెలిసిపోయింది, సోషల్ మీడియాలో చక్కర్లు తిరిగింది. లేపితే ఇక్కడిది ఇక్కడ లేపడం కాదు, అది సోషల్ మీడియాలో చక్కర్లు తిరిగింది. ఇంత అక్కడికి ఈ లేపుడు ఏందిరా నాయన అనుకొని విద్యార్థులంతా వచ్చిర్రట. ఇక లేసుడేమో కానీ మొత్తం ఉన్నదంతా దిగిపోయింది. ఇక లేసుడు తర్వాత కానీ ఉన్నదంతా దిగిపోయింది. ఇక వీళ్ళు చేసినటువంటి పెద్ద స్కామ్ ఏంటంటే ఈ కుంభకోణం, పెద్ద భారీ కుంభకోణం, 10,000 కోట్లకు సంబంధించినటువంటి కుంభకోణానికి తెరలేపారు మొత్తానికి. ఇక కంచగచ్చిబౌలి భూముల్లో దేశంలోనే అతిపెద్ద ఆర్థిక మోసం ఇది. తెరలేపిన మళ్ళా లేపుడే, తెరలేపిన రేవంత్ సహకరించిన బీజేపీ ఎంపీ. రేవంత్ ఇట్లా లేపిండట, ఎంపీ సహకరించిండట. ఇప్పుడు ఏదన్నా పని, ఏదన్నా దొంగతనం చేయాలంటే దొంగ అక్కడ పని చేస్తూ ఉంటాడు. దొంగ ఆడ దొంగతనం చేస్తూ ఉంటే ఇంకొక ఆయన ఆడ ఇంటి ముంగట కావాలంటాడు. ఎందుకుంటాడు కావాలంటే వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని చూస్తూ ఉంటాడు అన్నట్టు, ఎవరు వత్తలేరని. లేకపోతే ఫోన్ మాట్లాడుకుంటున్నావు చెప్పాలి, వస్తే ఓ సిగ్నల్ ఇస్తా అని చెప్తాడు. నేను సిగ్నల్ ఇచ్చినప్పుడు నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఉరికి రావాలి, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి తప్పించుకోవాలి. ఇది కథ. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి తెరలేపుతా ఉంటే ఆ ఎంపీ ఆడ కావాలన్నట్టున్నాడు. మరి ఆ పుణ్యాత్ముడు వల్లే ఆ ఎంపీ పేరు మాత్రం బయటకు రాలే. మొత్తానికైతే ఈ తతంగం జరిగిందట. ఇక దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తామని వెల్లడి. ఇదే ఇగో ఇది ఏకంగా చేత్తోని లావాడుతుర్రు. కంచగచ్చిబౌలి భూమిని చేత్తోని లావట్టకపోతురు, దొంగ లెక్క ఎత్తుకపోయే పరిస్థితి. ఇగో ఇట్లా ఇట్లా ఎత్తుకపోతుర్రు అన్నట్టు. ఇకపోతే ఆధారాలతో బయట పెట్టినటువంటి కేటీఆర్. ఇక దీనికి సంబంధించి మొత్తం ఆధారాలు సేకరించి కేటీఆర్ మొత్తానికి ఈ విషయాన్ని బయట పెట్టిండట. అటవీ పర్యావరణ ఫారెస్ట్ ఇక చట్టాలు, ఆర్బీఐ నిబంధనలను కూడా తుంగలో తొక్కి మొత్తానికి భూముల తాకట్టు పేరిట 10,000 కోట్ల దోపిడీకి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి పథకం రచించిందట. 10,000 కోట్లకు పథకం రచించింది. కంచ గచ్చిబౌలిలోని 400 ఎకరాల్లో భూ కుంభకోణానికి సీఎం రేవంత్ రెడ్డి ఇక పాత్రధారి. ముఖ్యంగా దీనికి పాత్రధారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఓ ఓ బీజేపీ ఎంపీ కూడా ఉన్నాడట. ఇక బీజేపీ ఎంపీ సహకారంతో ఆయన నేరపూరిత కుట్రకు పాల్పడ్డారు. ఇక దీనిపైన reserve bank, SEBI vigilance commission, CBI serious fraud, ఇక ఫ్రాడ్ కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీస్కు ఫిర్యాదు చేస్తాం. కేంద్రం తక్షణమే విచారణ జరపాలి. ఇకపోతే కంచగచ్చిబౌలిలోని హెచ్సియు భూముల వ్యవహారం వెనక అతిపెద్ద ఆర్థిక మోసం దాగి ఉన్నదని కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలనమైనటువంటి ఆరోపణలు చేసినారు. 10,000 కోట్ల కుంభకోణం, ఒక రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 10,000 కోట్ల కుంభకోణం జరిగిందని కూడా ఆయన ఆధారాలతో బయటపెట్టారు. ఒక బీజేపీ ఎంపీ స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించి ఈ కుంభకోణానికి బాటలు పరిచారని కూడా కేటీఆర్ ఆరోపించారు. సుప్రీంకోర్టు తీర్పుతో పాటు వివిధ చట్టాలను కూడా, ఆర్బీఐ మార్గదర్శకాలను కూడా, ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తున్నట్టు తెలిసి ఇక రేవంత్ ప్రభుత్వం ఈ కుంభకోణానికి పాల్పడిందని కూడా ఆరోపించారు. దీనిపై కేంద్రము reserve bank, SEBI, vigilance commission, CBI serious fraud investigation office విచారణ జరిపించాలని కూడా కేటీఆర్ డిమాండ్ చేశారు. జరిగిన ఆర్థిక మొత్తానికి నేరానికి ఇగో ఇది కథ. ఇక్కడ రేవంత్ రెడ్డి మొన్న కొన్ని పలుకులు పలికిండు. ఏం పలుకులు పలికిండు అంటే, తెలంగాణ రాష్ట్రంలోనట బీజేపీ వాళ్ళు తిరగనే తిరగద్దట, గల్లీలో మొత్తమే తిరగనియ్యా అంటుండు. గల్లీలో తిరగనియ్యా అన్నాడు, బీజేపీ వాళ్ళ ఆచూకే ఉండద్దు అన్నాడు. బీజేపీ వాళ్ళ సాయం లేకపోతే 400 ఎకరాలు చేజిక్కించుకునే పరిస్థితి లేకపోయేది. ఎంపీ సాయం తీసుకున్నాడు ఇవాళ. బీజేపీ ఎంపీ సాయం తీసుకొని ఈ 400 ఎకరాలకు మొత్తానికి గండి కొడదామనుకున్నాడట. మళ్ళా ఏం మాటలు మాట్లాడతాడు? ఏ గా వాళ్ళు బీజేపీ వాళ్ళు అసలు తెలంగాణ రాష్ట్రంలో కాలే పెట్టద్దు, వాళ్ళని మేము తిరగనియ్యం. ఇదో రకమైనటువంటి మాట. 10,000 కోట్ల కుంభకోణం. ఇగో ఇదంతా ఇగో చూడు, ఇగో తెలంగాణలో శుక్రవారం మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్, మాజీ ఎమ్మెల్యేలు ఇక నోముల భగత్, బొల్లం మల్లయ్య యాదవ్, పార్టీ నేతలు ఇక పొన్నాల లక్ష్మయ్య, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఇక మొత్తానికి బానోతు చంద్రవతి, ఇంతమంది 10,000 కోట్ల కుంభకోణానికి సంబంధించి ఇవన్నీ ఆధారాలు ఉన్నట్టున్నాయి. చాలా పెద్దగానే ఉన్నది మ్యాటరు. ఇక రేవంత్ రెడ్డి మ్యాటర్ ఇది చిన్నగా ఉండదు, పెద్దగా ఉంటుంది. ఆయన ఏది చేసినా పెద్దగానే ఉంటుంది, చిన్న చిన్నగా ఉంటే ఏడాయన అంత పెద్దది చేస్తాడు కానీ అది దక్కించుకునేది అయితే ఉండదు. మళ్ళీ ఉత్తదే నీళ్ళలోనే పోతుంది అది కూడా. ఇక సంబంధించి అన్ని కేంద్రంతో పాటు అన్ని దర్యాప్తు సంస్థలకు లేఖలు రాయనున్నట్టు కూడా తెలిపారు. ఒకవేళ కేంద్రం స్పందించకపోతే మొత్తానికి కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కైనట్టు కూడా భావించాల్సి వస్తుందని కూడా స్పష్టం చేశారు. ఇక హెచ్సియు భూములకు సంబంధించి 2 రోజుల్లో సంచలన విషయాలు కూడా బయట పెడతామని ప్రకటించినటువంటి కేటీఆర్ ఇక అన్నట్టుగానే శుక్రవారం తెలంగాణ భవన్లో మీడియా ముందు భారీ కుంభకోణం గుట్టు విప్పారు. కంచగచ్చిబౌలి భూముల్లో హరిత, ఇక మొత్తానికి హరిత హననమే కాదు, ఆ భూముల వెనక ఆర్థిక విధ్వంసానికి రేవంత్ ప్రభుత్వం మొత్తానికి ఎలా ఒడిగట్టిందో కూడా సోదాహరణంగా మొత్తానికి వివరించారు. దేశంలోనే అతిపెద్ద బ్యాంకింగ్ కుంభకోణాల్లో ఒకదానికి రేవంత్ సర్కార్ పాల్పడిందని కూడా కేటీఆర్ విరుచుకుపడ్డారు. మొత్తానికి అటవీ పర్యావరణ ఫారెస్ట్ చట్టాలు కూడా ఆర్బీఐ నిబంధనలు తుంగలో తొక్కి భూముల తాకట్టు పేరిట 10,000 కోట్ల దోపిడీకి కాంగ్రెస్ ప్రభుత్వం భారీ కుంభకోణానికి పథకం రచించింది. ఈ కుంభకోణానికి మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాత్రధారి, సూత్రధారి, ఓ బీజేపీ ఎంపీ సహకారంతో ఆయన మొత్తానికి నేరపూరిత కుట్రకు పాల్పడ్డారు అని కేటీఆర్ మొత్తానికి విమర్శించారు. ఇక తనది కాని భూమిని ఇక టీజీఐఐసి ఎలా తాకట్టు పెట్టిందని కూడా నిలదీశారు. అటవీ స్వభావం ఉన్నటువంటి భూమిని క్షేత్రస్థాయిలో పరిశీలన చేయకుండానే 10,000 కోట్ల రుణాన్ని ఐసిఐసిఐ బ్యాంకు ఎలా మంజూరు చేసిందని కూడా కేటీఆర్ నిప్పులు చెరిగారు. మొత్తానికి ఎస్యు భూముల తనఖా వెనుక రేవంత్ సర్కార్ చేసిన మోసం, సృష్టించినటువంటి ఆర్థిక విధ్వంసం, ఇక మున్ముందు భూముల అమ్మకం ముసుగులో చేయాలనుకున్నటువంటి పన్నాగం, దానికోసం వ్యవస్థల దుర్వినియోగం తదితర అంశాలను కూడా ఒక మీడియా సమావేశంలో కేటీఆర్ మొత్తానికి బయటపెట్టినటువంటి అంశాలు. ఇగో ఇన్ని కథలు ఉన్నాయటయ్యా. <clears throat> ఇదేందిగో మార్చి 24, 2025న రిజిస్ట్రేషన్ జరిగినట్టుగా ఈసీ, ఇది రిజిస్ట్రేషన్ జరిగినటువంటి EC stamps department, statement of మొత్తానికి ఎన్కంబరెన్స్ ఆన్ ప్రాపర్టీ. ఇది భూమి రిజిస్ట్రేషన్ అయినటువంటి పత్రం. ఇది పూర్తిగా కనబడతలేదు కానీ. ఇకపోతే బీజేపీ ఎంపీ సహకారం టీఐఏకు మొత్తానికి 169 కోట్ల లంచమట. ఆ పరిధిలోకి రాకుండా మొత్తానికి ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాకుండా ప్రభుత్వానికి రుణం ఇప్పిస్తానంటూ ఇక రాష్ట్రానికి చెందినటువంటి ఓ బీజేపీ ఎంపీ చెప్పడంతో రేవంత్ సర్కారు ఒప్పుకుందని, ఒప్పందానికి కూడా సిద్ధమైందని కూడా Trust Investment Advisor Private Limited అనేటువంటి బ్రోకర్ మొత్తానికి బ్రోకర్ ఇక కంపెనీని కూడా సదరు ఎంపీ పరిచయం చేశారని కేటీఆర్ తెలిపారు. ఇక కంచగచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమిని తాకట్టు పెట్టుకున్నటువంటి ప్రభుత్వానికి టీఐఏ దళారీలా వ్యవహరించింది. ఇక మొత్తానికి పేరుకు మర్చెంట్ బ్యాంకే కానీ అది చేసేది బ్రోకరేజీ. ఇక ఎఫ్ఆర్బిఎంను కూడా బైపాస్ చేసి తాము బ్యాంకుల నుంచి రుణం ఇప్పిస్తామని కూడా అందుకు గాను తమకు కొంత లంచమో కమిషనో ఇవ్వాలని కూడా సదరు సంస్థ చెప్పడంతో మొత్తానికి అప్పుల యావలో ప్రభుత్వం ఇక ఆ ప్రభుత్వం అందుకు అంగీకరించింది. ఇక టీఐఏకు మొత్తానికి 169 కోట్ల ముట్ట చెప్పింది. 169 కోట్లు ముట్ట చెప్పింది. ప్రభుత్వం కమిషన్ ఇక అంటుందేమో కానీ చేసింది నేరం కాబట్టి అది ఇక లంచమే అవుతుంది. ఆ తర్వాత బీకట్ ఇక ట్రస్టీషిప్ అనేటువంటి ఫైనాన్షియల్ అడ్వైజరీ కంపెనీని ముందు పెట్టి ప్రభుత్వం టీఐఏ టీఐఏ తాకట్టు కథ నడిపించాయి అని కూడా కేటీఆర్ వివరించిందట. ఇది పెద్ద కథ, మామూలు కథ కాదు ఇది. ఈ తెర తీసేసుకో.